Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి అలాగే విక్రమాదిత్య ఇద్దరు కూడా ఆశ్రమానికి బయలుదేరతారు. అక్కడ ఆశ్రమంలో ఆ పెద్ద ఆయన ఇంకా రాలేదనేసరికి అక్కడే కూర్చుని ఉంటారు. ఇక విక్కీ అయితే, పద్మావతి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఈరోజు నా మేనకోడల్ని చూడబోతున్నాను అని చెప్పి ఇంకా విక్కీ అయితే తెగ సంబరపడిపోతాడు. అలాగే పద్మావతి కూడా, మీరే కాదు నేను కూడా మన మేనకోడల్ని చూడబోతున్నాను అని చెప్పి పద్మావతి కూడా ఆనందపడిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే మురళి దివ్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఈరోజు ఆశ్రమంలో బిడ్డ గురించి విక్కీ పద్మావతి నిజం తెలుసుకునే లోపే అక్కడ ఇంట్లో ఉన్న ఆ పాపని ఎత్తుకురావాలి అని చెప్పి మురళి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దివ్య ఇంతలో మురళికి కాల్ చేస్తుంది. బావా, నీకో విషయం చెప్పాలి, ఇందాక మాటల్లో పడి మర్చిపోయాను. ఆశ్రమం నుంచి పాప కోసం విక్కీ పద్మావతిలు వెళ్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇప్పుడు పాపని తీసుకుని అను ఆర్య ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్తున్నారు. ఇదే నీకు మంచి అవకాశం. పాపని ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళచ్చు. ఆ తర్వాత పాపని అడ్డం పెట్టుకుని అరవిందక్కతో ఆస్తి రాయించుకోవచ్చు అని చెప్పి దివ్య చెప్పిన మాటలకి ఒక్కసారిగా మురళి తెగ ఆనందపడిపోతాడు. దివ్య దివ్య సూపర్, నిజంగా నిజంగా ఈరోజు నేను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. త్వరలోనే మనిద్దరం పెళ్లి చేసుకొని హనీమూన్కి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక దివ్యని కాసేపు ఆనందపరిచేసి ఫోన్ కట్ చేస్తాడు మురళి. మంచి అవకాశం దొరికింది, ఇప్పుడు అను ఆర్యల దగ్గర నుంచి పాపని ఎలా తీసుకోవాలో దాని గురించి ఆలోచించాలి అని చెప్పి ఇక మురళి ఒక ఆలోచనకైతే వస్తాడు. ఇక్కడ చూస్తే ఆశ్రమంలో అంతవరకు ఎదురు చూస్తున్న ఆ పెద్దాయన రానే వస్తారు. నమస్కారం సార్ అని చెప్పి అతనికి ఇద్దరు కూడా నమస్కారం చేస్తారు. రండమ్మా రండి, చూడండి చాలా కష్టపడి వాళ్ళ అడ్రస్ని తెలుసుకోగలిగాను, కానీ వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఆ బిడ్డని ఇస్తేనే మీరు తీసుకోవాలి, వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు, అలా చేస్తే తరువాత మా ఆశ్రమానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఆ పెద్దాయన విక్కీ పద్మావతులకి చెప్పడంతో దానికి పద్మావతి, అదంతా మేం చూసుకుంటాం, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టాం, వాళ్ళని ఒప్పించే బిడ్డని తీసుకుంటాం అని చెప్పి పద్మావతి పెద్దాయనకి అర్థమయ్యేలా చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి ఇక ఆ పెద్దాయన ఒక అడ్రస్నైతే విక్కీ పద్మావతులకి చెప్పడంతో ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. ఏంటి కొత్త నాటకమా? నేను పాప గురించి అడుగుతున్నానని నా ఇంటి అడ్రస్నే నాకు ఇస్తున్నారు అని విక్కీ కాస్త సీరియస్ అవుతుంటే, సారు ఆగండి సారు, అనవసరంగా ఆవేశపడద్దు, ఆగండి. చూడండి బాబాయ్, ఈ అడ్రస్ మేమున్న అడ్రస్, కానీ మీరు అని అంటుంటే, చూడమ్మా ఆ పాపని తీసుకెళ్లిన వాళ్ళు మాకు ఇదే అడ్రస్ని ఇచ్చారు అని చెప్పి ఇక పెద్ద ఆయన చెప్పడంతో పద్మావతి కాస్త ఆలోచించి కొంపతీసి బావగారు అక్క తీసుకొచ్చిన పాప అరవింద కూతురు కాదు కదా అని చెప్పి ఇక ఆలోచనలో పడి, అది తీసుకెళ్లిన వాళ్ళ పేర్లుంటాయి కదా, ఒక్కసారి వాళ్ళ పేర్లు చెప్పరా అని చెప్పి పద్మావతి అడగడంతో పక్కన ఉన్న విక్కీ, పద్మావతి ఈయన కావాలని చేస్తున్నారు, పదే పదే పాప గురించి అడుగుతున్నామని కావాలని ఫేక్ అడ్రస్ ఇవ్వాలని అనుకున్నాడు, కానీ అది మన ఇంటి అడ్రస్సే అవ్వడం కొంచెం షాకింగ్గా ఉన్నట్టుంది పెద్దాయనకి అని చెప్పి ఇక విక్కీ అంటున్న మాటలకి ఆ పెద్దాయన, ఏంటమ్మా ఏంటి అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పటికే నేను నా జాబ్ కూడా పోయినా పర్వాలేదు, నా ఆశ్రమం గురించి ఆలోచించి మీ బాధని అర్థం చేసుకుని అడ్రస్ ఇవ్వాలని అనుకుంటే అతను ఇలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే, సార్ సార్ ఆయన వాళ్ళ అక్క కూతురు కదా సార్, కాస్త ఆవేశంలో ఉన్నారు, ఒక్కసారి పాపని అడాప్ట్ చేసుకున్న వాళ్ళ పేర్లు చెప్పరా అని అడగడంతో దానికి ఆయన అను ఆర్య అని చెప్పడంతో ఒక్కసారిగా విక్కీ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. ఇక పద్మావతికైతే కొండంత ఆనందం, ఎందుకంటే ఇన్ని రోజులు అనాథ బిడ్డలా పెరుగుతున్న ఒక పాప వాళ్ళ అక్క కూతురు అన్న నిజం తెలుసుకుని విక్కీ చాలా ఆనందపడిపోతాడు. అలాగే పద్మావతి కూడా తెగ సంబరపడిపోతుంది. సారు సారు, ఇన్ని రోజులు అక్క తన కూతురుగా పెంచుకుంటున్న ఆ పాప మన అరవింద్ వదిన బిడ్డంట, వెళ్దాం పదండి అని చెప్పి ఇక పెద్దానికి thanks చెప్పి అక్కడి నుంచి ఇద్దరు కూడా చాలా సంతోషంగా పరుగులు తీస్తారు. ఇక్కడ పాపని చెకప్ కని తీసుకెళ్లిన అను ఆర్యలిద్దరూ పాపని నర్స్ చేతికైతే ఇస్తారు. నర్స్ గెటప్లో ఉన్న అమ్మాయి ఎవరో కాదండోయ్, మన మురళీకృష్ణ మనిషే. మురళీకృష్ణ ఎక్కడ వాళ్ళ ముందొచ్చి నిలబడితే మళ్ళీ వాళ్ళకి లేనిపోని అనుమానాలా అని చెప్పి తానే స్వయంగా ఒక అమ్మాయిని నర్స్లాగా పెడతాడు. ఇక ఆ అమ్మాయి ద్వారా ఆ పాపని వాళ్ళ దగ్గర నుంచి ఎత్తుకొని వెళ్ళిపోతాడు. పాపని తీసుకుని ఇక మురళి వెళ్ళిపోతాడు. ఎంతసేపటికి పాపని బయటికి తీసుకురాపోయేసరికి అను ఆర్యలకి భయం వేసి లోపలికి వెళ్ళేసరికి అది ఒక ఖాళీ రూము. హాస్పిటల్లో అది ఒక స్టోర్ రూమ్ లాగా కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆర్య చాలా కోపం తెచ్చుకుంటాడు. ఇక అను అయితే చాలా భయపడుతుంది. అను భయపడుతున్నట్టే పాపని ఎవరో ఎత్తుకుపోయారు. అలాగే ఆర్య అయితే గబగబా బయటికి వచ్చి సిస్టర్ అని గట్టిగా అరవడంతో అక్కడ ఉన్న ఇద్దరు సిస్టర్స్ అక్కడికి వస్తారు. ఇప్పుడే ఒక సిస్టర్ మా పాపని చెకప్ కోసం లోపలికి తీసుకెళ్ళింది. కానీ లోపల చూస్తే ఒక గోడౌన్లా కనిపిస్తుంది. ఎక్కడ ఎక్కడ మా పాప, ఎవరు తీసుకెళ్లారు అని అడగడంతో దానికి సిస్టర్స్ ఇద్దరు కూడా, సార్ ఇది అసలు ఆఫీస్ రూమే కాదు, పైగా ఇది ఒక స్టోర్ రూమ్. ఇక్కడి నుంచి సిస్టర్ పాపని చెకప్కి తీసుకెళ్లడం ఏంటి? ఇదంతా షాకింగ్గా ఉంది. పైగా ఈ ప్లేస్లో సీసీ కెమెరాలు కూడా లేవు, కనీసం చెక్ చేసి మీకు పాప గురించి చెప్పడానికి అని చెప్పడంతో దానికి ఆర్య చాలా ఆవేశంగా, మిమ్మల్ని నమ్మి మీ హాస్పిటల్కి మా పాపని తీసుకొచ్చినందుకు ఇదా ఇదా మాకు పట్టిన గతి. ఇంతకు ముందు కూడా పాపని ఇదే హాస్పిటల్ నుంచి ఒకడు ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. సమయానికి మా వాళ్ళు పట్టుకోవడం బట్టి సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇదే హాస్పిటల్లో మా పాపని ఒక నర్స్ గెటప్లో వచ్చిన ఆవిడ ఎత్తుకుపోవడం ఏంటి? ఇదంతా ఇదంతా కావాలని చేస్తున్నారా? ఇంతకు ముందు డాక్టర్ గారు ఇదే రూమ్లో మా పాపకి చెకప్ చేశారు, ఇప్పుడు ఈ రూమ్ స్టోర్ రూమ్ అంటున్నారు అని అంటుంటే, మేడం వారం రోజుల క్రితమే ఈ రూమ్ని చేంజ్ చేశారు. ఈ రూమ్లో వాస్తు బాగోలేదని ఆ మేడం అదిగోండి అక్కడ నాలుగో రూమ్కి షిఫ్ట్ అయ్యారు. దీన్ని స్టోర్ రూమ్గా వాడుతున్నాం. ఇక్కడే హాస్పిటల్లో పాడైన వస్తువులన్నీ ఈ గదిలో పెడుతున్నారు. మీరు పొరపాటు పడుతున్నారు, రిసెప్షన్లో ఒక్కసారి అడిగి ఉండాల్సింది అని చెప్పి ఇక నర్స్ చెప్తూ ఉంటే ఆర్య అను ఇద్దరు కూడా చాలా ఆవేశంగా ఇంకా బయటికైతే పరుగులు తీస్తారు. ఇంటికి వచ్చిన అను పద్మావతిలను చూసి కుచల అలాగే నారాయణ ఇద్దరు కూడా ఒక్కసారిగా ఎమోషనల్గా వాళ్ళ దగ్గరికెళ్ళి, విక్కీ, పద్మావతి పాప ఎక్కడ, ఉత్తి చేతులతో వచ్చారేంటి, ఎక్కడ ఎక్కడ అరవింద కూతురు అని చెప్పి అడగడంతో, చి అత్తయ్య, ఇన్ని రోజుల నుంచి మనతో మనతో పెరుగుతున్న పాప ఎవరో కాదు, ఆ పాపే అరవింద్ వదిన బిడ్డ అని చెప్పి ఇక పద్మావతి చెప్పడంతో దానికి, రే విక్కీ, ఏంట్రా పద్మావతి చెప్పేది నిజమా అని అడగడంతో, అవును అవును బాబాయ్, నిజంగానే ఆ పాపే, ఆ పాపే అరవిందక్క పాప, నా మేనకోడలు.
తనని ఎత్తుకున్న ప్రతిసారి తను నా స్పర్శ తెలుసుకోగలిగింది, కానీ నేనే ఆ పాపని తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఇక విక్కీ చాలా ఎమోషనల్ అవుతూ ఎక్కడ ఎక్కడ ఉంది అక్క బావగారు అని చెప్పి పద్మావతి ఇల్లంతా వెతికేస్తుంటే ఇంకా కుచల అయితే అమ్మ పద్మావతి పాపని చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్లారు, నాకు తెలిసి చెకప్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది, ఇంకా అను ఆర్యలు ఇద్దరూ వచ్చేస్తారు, కంగారు పడకండి, మీకు మరీ ఆనందం ఎక్కువైంది, ఆగండి ఇప్పుడే మీ నోట్లో పంచదార పోస్తాను అని చెప్పి కుచలేక లోపలికి వెళ్ళబోతుంటే అప్పుడే అర్థమవుతుంది దివ్యకి అసలు నిజమేంటో. అంటే పాప అరవిందక్క కూతురన్న మాట మురళి బావకి ముందే తెలుసు, కానీ నాతో ఎందుకు నిజం చెప్పలేదు, ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టాడు అని చెప్పి ఇక దివ్య అయితే మురళికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మురళి కొంతసేపటికి దివ్య కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి దివ్య ఎందుకు ఫోన్ చేసి విసిగిస్తున్నావు అని చిరాకు పడుతుంటే, అదేంటి బావా అలా చిరాకు పడుతున్నావు, ఇన్ని రోజుల నుంచి ఆ పాప అరవిందక్క కూతురన్న నిజం నీకు తెలిసినా నాకు చెప్పలేదు, ఎందుకని ఎందుకని నువ్వు చెప్పలేదు అని అంటుంటే, ఎందుకంటే వాళ్ళు ఏ మాత్రం నిన్ను గట్టిగా అడిగినా నిజాన్ని బయట పెడతావు కాబట్టే నీకు నిజాన్ని చెప్పలేదు. ఏ విక్కీ పద్మావతి ఇంటికి వచ్చారా, నిజం తెలుసుకున్నారా, అయితే ఇక ఆ పాపని వాళ్ళిక మర్చిపోవాల్సిందే అని చెప్పి మురళి మాట్లాడుతుంటే, అయితే పాపని అను దగ్గర నుంచి తీసుకొచ్చేసావా బావా? బావా ఇంకెందుకు నేనిక్కడ, ఇప్పుడే నేను కూడా బయలుదేరి నీ దగ్గరికి వచ్చేస్తాను అని దివ్య మాట్లాడుతూ ఉంటే, పిచ్చి దివ్య నువ్వు నా దగ్గరికి రావడం ఏంటి, అసలు నేను నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను, మీ కుటుంబం అంటేనే నాకు అసహ్యం, పగ అన్నీ, మీ కుటుంబం సర్వనాశనమైపోవాలి, నాడే రోడ్డున పడాలనే ఇన్ని రోజులు నేను ఎదురు చూస్తున్నాను, ఆ టైం నాకు దగ్గర పడింది, అసలు నేను నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను, పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు అని మురళి దివ్యతో అంటూ ఉంటే, దివ్య బావా నువ్వలా మాట్లాడకు, నీ మీదే నేను ఎన్నో ఆశలు పెంచుకున్నాను, నువ్విప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, అవును నేను అలాగే మాట్లాడతాను, ఎందుకంటే నేనెప్పుడు ఇలాగే ఉంటా కాబట్టి అని చెప్పి మురళి అంటుంటే, మరి నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతానన్నావు, ఇదంతా ఇదంతా అబద్ధమేనా అని అనడంతో, అవును అదంతా అబద్ధమే, ఎందుకంటే మరి అక్కడ జరిగేదన్నీ నాకెలా తెలుస్తాయి? అవి చెప్పటానికి నాకు ఒక మీడియేటర్ కావాలి కదా. అది నీ నుంచి తెలుసుకున్నాను. కేవలం నిన్ను వాటి కోసం మాత్రమే వాడుకున్నాను. అర్థమవుతుందా? ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు అని చెప్పి మురళి ఫోన్ కట్ చేస్తుంటే ఒక్కసారిగా దివ్య తట్టుకోలేక అక్కడికక్కడే స్పృహ తప్పిపోతుంటుంది. ఇంకా వెంటనే పద్మావతి దివ్యని పట్టుకొని దివ్య దివ్య అని దివ్యని పట్టుకొని లోపల మంచం మీద పడుకోబెడతారు. ఇక ఇంతలో అను ఆర్యలు పరుగు పరుగున బోరున ఏడ్చుకొని లోపలికైతే వస్తారు. జరిగిందంతా కూడా ఇంట్లో చెప్పేసరికి ఒక్కసారిగా విక్కీ కుప్ప కూలిపోతాడు. పాప దూరమైంది, అక్క దూరమయ్యారు, ఇప్పుడు వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి విక్కీ తల కొట్టుకుంటుంటే ఇంతలో స్పృహలోకి వచ్చిన దివ్య, అన్నయ్య అన్నయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ ఇంట్లోనే తింటూ ఈ ఇంట్లో వాళ్ళకి ప్రమాదం కలిగేలా చేశాను. నన్ను క్షమించండి. ఎన్ని రోజులు ఆ మురళి బుట్టలో పడి నేను ఏం చేస్తున్నానో కూడా మర్చిపోయాను. నాకు ఎన్ని రోజులకి ఆ నీచుడు గురించి నిజం తెలిసింది. ఇంకా ఇంకా నిజాన్ని దాచిపెడితే మీ అందరినీ మోసం చేసిందాన్ని అవుతా. ఇప్పటి వరకు నేను చేసినవన్నీ చాలు. ఇప్పటికైనా అక్క గురించి నిజం చెప్పి నేను చేసిన పాపాల్లో కొంతైనా పోగొట్టుకుంటాను. అక్కని ఆ నీచుడు చంపేయాలి అనుకుంటున్నాడు. పాపని ఎత్తుకెళ్ళింది వాడే, వాళ్ళు ఉన్న ప్లేస్ అని చెప్పి ఇక దివ్య వాడున్న ప్లేస్ని అలాగే వాడి పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నాడన్నది నిజం మొత్తం విక్రమాదిత్యకి చెప్తుంది. ఒక్కసారిగా విక్కీ నిజం తెలుసుకుని షాక్ అయిపోతాడు. అలాగే పద్మావతి విక్కీ అక్కడికి పాప కోసం బయలుదేరుతుంటారు. రానున్న ఎపిసోడ్స్లో పాపని అరవిందని విక్కీ పద్మావతులు ఎలా కాపాడతారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అని ముందుగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.